అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ నబియునా ముహమ్మద్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్, అమ్మా బాద్. قال الله تبارك وتعالى في كتابه الكريم: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا إذا نودي للصلاة من يوم الجمعة فاسعوا إلى ذكر الله وذروا البيع. قال النبي صلى الله عليه وسلم: لا يؤمن أحدكم حتى أكون هواه تبعا لما جئت به، أو كما قال عليه الصلاة والسلام. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. గౌరవనీయ ప్రేక్షక మహాశయులకు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం సాప్తాహిక సమావేశం ఇస్లాంలో జుమా ప్రాముఖ్యత అన్న అంశంపై మీ ముందు కొన్ని విషయాలు వివరించదలిచాను. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆగమనానికి పూర్వం ఎంతమంది అయితే ప్రవక్తలు ఉన్నారో, హజరత్ మూసా అలైహిస్సలాతు వస్సలాం పూర్వ ప్రవక్తల కాలం వేరు, హజరత్ మూసా అలైహిస్సలాతు వస్సలాం నుండి హజరత్ ఈసా అలైహిస్సలాతు వస్సలాం వరకు ఎంతమంది ప్రవక్తలు ఈ లోకంలో వచ్చారో వారందరికీ సాప్తాహిక సమావేశం అంటే వారాంతపు ఆరాధనా దినంగా ఏదైతే ఉందో దాన్ని సబ్బాత్ డే అని పిలవడం జరిగింది. సబ్బాత్ దినము అంటే శనివారం రోజున వారు వేరే ఏ వ్యాపకము పెట్టుకోకుండా, వ్యాపారము చేయకుండా, సమస్త వ్యవహారాలన్నీ కూడా ప్రాపంచికమైనవి పక్కన పెట్టి వారు దైవ ఆరాధనలో నిమగ్నం కావాలన్నది ప్రధానమైన ఉద్దేశం. కానీ రోమన్లు క్రైస్తవంగా యేసువారి సందేశాన్ని మార్చిన 321 సంవత్సరాల తర్వాత వారు యేసువారు తిరిగి లేపబడ్డ రోజు ఆదివారము అని చెప్పి దాన్ని పండుగగా చేసుకుంటారు. మరి అంటే వారాంతపు సాప్తాహిక సమావేశ దినంగా వాళ్ళు చేసుకుంటారు. చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై ఏ ధర్మం అయితే ఆది ప్రవక్తలందరిది పరిపూర్ణమైందో వారికి ఏ దినమైతే ఆరాధనా దినంగా అంటే ప్రతిరోజు ఆరాధనా దినమే, ప్రత్యేకంగా సాప్తాహిక సమావేశం ద్వారా ఆ సమావేశంలో పాల్గొన్న విశ్వాసులందరికీ వారికి ధర్మబద్ధమైన జీవితం గురించి ఇచ్చే సందేశం శుక్రవారం రోజు ఇవ్వాలని చెప్పేసి ఖురాన్ ఆజ్ఞ ఏదైతే సూర్య జుమా 62వ సూరా ఉందో అందులోని ఖురాన్ ఆయత్ని ముందు పఠించడం జరిగింది. యా అయ్యుహల్లదీన ఆమను ఇదా నూదియ లిస్సలాతి మీ యౌమిల్ జుమా.
విశ్వసించిన ప్రజలారా, మీరు శుక్రవారం నమాజ్ చేయండి. ఫస్ఔ ఇలా జిక్రిల్లాహి వజరుల్ బై, మరియు మీరు ఆ రోజు అల్లాహ్ స్మరణ మరియు ఆయనను గూర్చిన సందేశాన్ని ఇవ్వండి అని చెప్పడం జరిగింది. సోదరులారా, ఇది ఖురాన్ ఆజ్ఞ. ఈ వాక్యం ఏదైతే ఉందో వాస్తవానికి మక్కా నుండి మదీనాలకు బయలుదేరుతున్న కొద్ది సమయం ముందు ఈ వాక్యం అవతరించింది. మరి ఈ వాక్య అవతరణ మక్కాలో జరిగింది కాబట్టి అక్కడ ఎలాంటి సాప్తాహిక సమావేశం నిర్వహించే అవకాశం లేని కారణంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మొట్టమొదట ఏ సహబీ అయితే ముస్సబ్ బిన్ ఉమైర్ రజిల్లాహు తఆలా అన్హు మదీనాకు వెళ్ళారో ఆయనకు ఆజ్ఞాపించడం జరిగింది, మీరు ఈరోజు సందేశాన్ని ఇవ్వమని చెప్పి. దీన్ని హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజిల్లాహు తఆలా అన్హు మరియు అబు మసూద్ రజిల్లాహు తఆలా అన్హు ఇద్దరూ కూడా వ్యాఖ్యానిస్తూ ఈ హదీస్ని చెప్పడం జరిగింది. ఆయన ముస్సబ్ బిన్ ఉమైర్ రజిల్లాహు తఆలా అన్హు 12 మంది విశ్వాసులతో మొట్టమొదటి సాప్తాహిక సమావేశం నిర్వహించారు. ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా నుండి మదీనా బయలుదేరుతూ దారిలో అబు ఖైస్ అనే ప్రాంతంలో ఒక మస్జిద్ నిర్మాణం జరిగి ఉండింది. ఆ ప్రాంతంలో ఆయన జుమా ప్రసంగాన్ని ఇవ్వడం జరిగింది. సోదరులారా, అసలు జుమా ఉద్దేశం ఏంటంటే, ఒకటి, మనిషి వారం మొదలుకొని ఏదైతే తన రోజువారీ వ్యవహారాలతో పాటు ఆరాధనలు కూడా చేసుకుంటూ ఉంటాడో, సాప్తాహిక సమావేశంలో అతన్ని మళ్ళీ దైవ ధర్మం వైపు ఆహ్వానించడానికి.